హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా హోమ్ tour కంప్లీట్గా చూసేయండి. చూ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్, ఇది ఎంట్రన్స్ గేటు. ఈడైతే చెప్పుల స్టాండ్ అయితే పెట్టుకున్నాం మేము. చూడండి, ఇక ఇట్లా గేట్ తీసి లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అయితే బట్టలన్నీ ఆరేసుకుంటున్నాము. ఇక్కడ ఒక విండో వచ్చింది చూసారా. మేమైతే ఇది ఒక డోరు. మేమైతే ఇట్లా రోడ్ పాయింట్ ఉంటుంది కదా, డస్ట్ రాకుండా అని ఇట్లా గ్రీన్ కలర్ కవర్స్ అయితే కట్టుకున్నాము. చూడండి, ఇది ఒక డోరు. ఇక్కడ అయితే పూజ చేసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ తులసి కోట ఒక రెండు మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ తులసి కోట ఉంది. ఇక్కడ బట్టలన్నీ ఆరుకో ఆరేసుకుంటాము. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఉంది చూసారా. లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది. మనీ ప్లాంట్ మొన్ననే మొత్తం ఎండిపోయినట్టుగా అయితే చిన్న కట్ చేసి అట్లా చిన్నగా చేసి పెట్టినాను. ఇప్పుడు మళ్ళీ గ్రోత్ అవుతుంది. లోపలికి అయితే వెళ్దాం కదండి. లోపలికి వచ్చేసినాము. ఇక్కడ చూసారా, ఇట్లా లోపలికి వచ్చాం కదా మన ఈ డోర్ నుంచి. ఇదిగోండి, ఇట్లా రాగానే ఏడైతే ఒక కెటెన్ కృష్ణుడు చేసిన, ఎందుకంటే మా బాబు ఉన్నాడు కదా, వాడి బొమ్మలు అంటే ఇష్టమని వేసిన. ఇక్కడ ఇవి కొన్ని బొమ్మలు ఉన్నాయి. ఇవి అయితే మీషోలో బుక్ చేసుకున్నా. ఇది కూడా మీషోలో బుక్ చేసుకున్న కెటనే. తర్వాత ఇక్కడ ఒక వినాయకుడిది ఇవి ఇవంతా మేమే పెయింటింగ్ వేసుకున్నాం. మేము ఉన్నది అయితే రెంటెడ్ హౌసే, ఓన్ హౌస్ కాదు. ఇక్కడ చూడండి, ఒక ఉయ్యాల ఉంది. ఇదైతే మొన్న మీకు చూపించాను కదా, అదేని దీనికి యూజ్ అవుతుంది, చాలా బాగుంది. ఇక్కడ లా కొసకు అయితే మా బాబుది సైకిల్ అయితే ఉంది చూసారా. ఇక ఇట్లా ఎంట్రన్స్ అయితే ఈడ సైడ్ కిచెన్ ఉంది. ఇదైతే హాల్ లాగా యూజ్ చేసుకుంటున్నాం. మా హాల్ చూసేయండి. ఇక్కడ టీవీ ఉంది, అక్వేరియం పెట్టుకున్నాం, బొమ్మలు పెట్టుకున్నాం చూసారా. ఇక్కడ సాయిబాబా, ఇది కూడా మొన్న చేసింది చూడండి ఎంత అందంగా ఉంది. ఇవన్నీ మనీ ప్లాంట్తోని ఇట్లా డెకరేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది హాలు. ముందైతే మనం బెడ్రూమ్ చూసేద్దాం పదండి. ఇది ఒక వాష్రూమ్ వచ్చింది, బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది కూడా మీషోలో బుక్ చేసుకున్న స్టిక్కర్స్ చూసారా. ఇలాగ లోపలికి ఎంట్రీ ఇవి వస్తారా. ఫ్లవర్ వాస్లో అయితే ఇలా రెండు పెట్టుకున్నాను. ఇట్లా ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ ఒక బెడ్ వేసుకున్నాం. ఇక్కడ వే కృష్ణుడిది ఒక వాళ్ళది డెకరేషన్ ఉంది. నాకు మ్యారేజ్ అయితే మా పిల్లలు ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఇది ఎంత అందంగా ఉంది కదా. ఇది కూడా మీషోలో బుక్ చేసుకున్న స్టిక్కర్ అని. నాకు ఇల్లు నీట్గా ఉంచుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకనే నేను అయితే రెంటెడ్ హౌస్ అయినా సరే క్లీన్గా ఉంచుకున్నాను. మాకు ఇక్కడ ఒక బెడ్, తర్వాత ఇక్కడ బట్టలు మావి.
ఇక్కడ బట్టలన్నీ ఎన్నో ఉంచుకుంటాం. ఇక్కడ మా ఆయనది, ఇక పిల్లలవి, పిల్లలకి సంబంధించి మా ఇద్దరు బాబులవి ఇట్లా బాస్కెట్లో ఉంచుకుంటాము. ఇక్కడ అయితే కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. కిచెన్లో పెద్ద ప్లేస్ లేదని ఇక్కడ పెట్టుకున్నాము. ఇవైతే ఎప్పుడో ఒకసారి వాడేటి గిన్నెలు పైన పెట్టుకున్నా. ఈ కింద అయితే నా బట్టల సెల్ఫ్ ఉంది. ఇక్కడ బొంతలు, ఇవి చెద్దర్స్ ఇవన్నీ పెట్టుకున్నాము. ఇక్కడ పక్కకు వస్తే dressing table friends, dressing table చూడండి. ఇక్కడ బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి, మందులు. మా బాబు ఏం ఉంచట్లేడు ఫ్రెండ్, పైకి వచ్చి మొత్తం అందుకనే ఇట్లా అయిపోయినాయి, అన్నీ తీసేసి పడేస్తున్నాడు. అందుకే పైన మొత్తం సెట్ చేసుకున్నాం. ఇదైతే వాష్రూము. ఇక పైన అయితే ఇక కొన్ని షాపు కూడా ఉంటాయి పైన. ఇంకా ఎప్పుడో ఒకసారి తీసినవి. ఆ లాస్ట్లో అయితే మొన్న మా బాబు బర్త్డేకి గిఫ్ట్స్ అయితే చాలా వచ్చాయి. ప్లేస్ లేక అట్లా అన్నీ అక్కడ పెట్టేసినాము. చాలా గిఫ్ట్స్ అయితే దాంట్లో ఉన్నాయి. ఇక మనం అయితే ఫైనల్లీ కిచెన్ చూసేద్దాం పదండి. ఇక్కడ మా బాబుకి అయితే ఉయ్యాల ఉంది, ఒక ఫ్యాన్. ఇక్కడ ఫ్యాన్ పెట్టుకోలేమని ఇట్లా వాల్ ఫ్యాన్ సెట్ చేసుకున్నాం. ఇక్కడ అయితే ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం చూడండి. ఇక్కడ లోపలికి వస్తే ఈడ గెరిటెలు ఉన్నాయి, గెంటెలన్నీ స్టాండ్. ఇక్కడ సాయిబాబా బొమ్మ ఒకటి, దాని పక్కనే ఇట్లా దేవుడి గది కూడా ఉంది చూసారా. ఈ పైన దేవుడికి సంబంధించినవన్నీ ఉన్నాయి. మనం రోజు తాకొద్దని ఇట్లా ఇక్కడ పెట్టుకున్నాం. ఈ మొక్క అయితే అక్కడ టీవీ స్టాండ్ దగ్గర ఉండే, మా పొద్దు ఉంచట్లేడు, అందుకని ఇక్కడ తెచ్చిపెట్టిన. ఫిల్టర్ ఉంది, ఇది ఇప్పుడు నేనేం వాడట్లేదు ఫ్రెండ్స్, నేను మంజుల వాటరే వాడుకుంటున్నా, అదే కృష్ణ వాటరు, ఏం వాడట్లేదు, ఆన్ కూడా చేస్తలేము ఇప్పుడు. ఇక్కడ ఒక సింకు, పక్కనే గ్యాస్, గ్యాస్ పక్కనే ఇట్లా మసాలా పెట్లు, డైలీ వాడుకునే ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకున్నాము. ఈ బాసనలన్నీ ఇక్కడ ఆరేసిన చూడండి. కింద అయితే ఏం ఉండవు మాకు, మా పొద్దు అన్నీ తీసి పడేస్తాడని అన్నీ పైన పెట్టుకున్నాం మొత్తము. ఇది చూసారు, ఇక్కడ ఒక రాగిది బిందె ఉంది. కింద అయితే చూడండి మొత్తం సెల్ఫ్లు ఖాళీ ఉంటాయి, ఎందుకంటే మా పొద్దు ఉంచాడు, అన్నీ తీసి పడేస్తాడు. ఈ పైన బిస్కెట్ డబ్బాలు, గ్రైండరు చూడండి, స్టీల్ బాక్సుల్లో అన్నీ వేసుకొని ఉంచుకున్నా. ఈ సాల్ట్ డబ్బాలు, పోపు డబ్బాలు అన్నీ కింద డైలీ యూస్కి ఇక్కడ పెట్టుకున్నాను. పైన అయితే గ్యాస్ పొయ్యి ఇవన్నీ ఉన్నాయి, పచ్చళ్ళు ఇవన్నీ పైన పెట్టుకున్నా, కిందేం ఉంచుకోలేదు, అన్నీ పైనే ఉంటాయి మా అయితే మొత్తం కిందే ఉంచాము, మా బాబు ఉంచాడు. ఇక్కడ అయితే రైస్ది ఉంది, రైస్ డబ్బా ఒకటి, ఇవి ఏమైనా తెస్తే ఎక్స్ట్రా అయినవి. ఇక్కడ గ్యాస్, తర్వాత వాటర్ క్యా వాటర్ది బిందెలు ఉన్నాయి. ఇక్కడ డస్ట్బిన్.
చూసారు కదా మా ఇల్లు అయితే. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.